ఈ 5 రాశుల వారు ఓడిపోయినా విజయాన్ని చేరుకునేదాకా తగ్గేదేలే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి వారు చాలా ధైర్యవంతులు. ఎప్పుడైనా ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుంటే ఎంతో ధైర్యంతో వేగంతో ముందుకు వెళ్తారు. నమ్మకం, పట్టుదలతో అనుకున్న దాన్ని పూర్తి చేస్తారు. అడ్డంకుల్ని అధిగమిస్తారు. అలాగే సింహరాశి వారికి ఎప్పుడు నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఇతరులని కూడా ఉత్తేజితులుగా మారుస్తారు. పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. విజయాన్ని సాధించాలని ముందుకు వెళ్తారు. ఇంకా వృషభ రాశి వారు చాలా నెమ్మదిగా ఉంటారు. లక్ష్యం గురించి ఎప్పుడూ ఆలోచిస్తారు. ప్రతికూలతలు వచ్చినప్పటికీ ధైర్యంతో నిలబడతారు. చివరికి విజయాన్ని అందుకుంటారు. అలాగే మకర రాశి వారు ఎంతో క్రమశిక్షణతో ఉంటారు. లక్ష్యాలపై పూర్తి దృష్టి పెడతారు. ఏమాత్రం వెనకడుగు వేయరు. అంగీకరించకుండా విజయం వైపు నడుస్తారు. ఇక చివరగా కుంభరాశి వారు ఎల్లప్పుడూ కొత్త దారులను వెతుక్కుంటారు. సమస్యల్ని నెమ్మదిగా తొలగిస్తారు. ఎప్పుడు వినూత్న దృక్పథంతో ప్రతి అడ్డంకిని అధిగమిస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.